హాయ్ అండి, అందరికీ నమస్తే. Aharashala కి స్వాగతం. ఎంతో ఆరోగ్యకరమైన అలాగే రుచికరమైన బీట్రూట్ హల్వా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కుక్కర్లోకి 2 కప్పులు తురుముకున్న బీట్రూట్ తీసుకుని అందులో పావు నుంచి అరకప్పు దాకా పాలు పోసుకోండి. కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. తర్వాత 4 నిమిషాలు సిమ్లో పెట్టి కట్టేసుకోవాలి. కుక్కర్ కొంచెం చల్లారాక మూత తీసి చూడండి. బీట్రూట్ చాలా చక్కగా ఉడికిందండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని దీంట్లో నీళ్ళన్నీ ఎగిరిపోయేదాకా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుతూ ఉండాలి. డైరెక్ట్ ఇలా కుక్కర్లో వద్దనుకుంటే మీరు కావాలంటే బాండ్లీలో వేసుకుని అయినా ఇలాగే చేసుకోవచ్చు. బీట్రూట్లో ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో బ్లడ్లో హెమోగ్లోబిన్ తక్కువ ఉన్నవాళ్ళు రెగ్యులర్గా బీట్రూట్ తీసుకుంటే బ్లడ్ బాగా పడుతుంది. 5 నుంచి 6 నిమిషాల వరకు ఇలా తిప్పుకున్నాక ఇప్పుడు 1 కప్పు బెల్లం పొడి వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం కరిగేదాకా తిప్పుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. అప్పుడే హల్వా అనేది మాడకుండా చాలా టేస్టీగా వస్తుంది. బెల్లం అంతా కరిగిపోయి హల్వా దగ్గర పడేంత వరకు ఇలా తిప్పుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా హల్వా దగ్గర పడి నెయ్యి బయటకు వస్తున్నప్పుడు ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి వేసి ఒక 2 నిమిషాల పాటు తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాక నేతిలో వేయించుకున్న జీడిపప్పు వేసి ఒకసారి అంతా తిప్పండి. మీరు కావాలంటే కిస్మిస్ కూడా వేసుకోవచ్చండి. ఎంతో రుచికరమైన బీట్రూట్ హల్వా రెడీ అయ్యిందండి. హల్వాని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాక బాదం మరియు జీడిపప్పు పొడిని ఇలా హల్వా మీద జల్లుకోండి. లేదంటే ప్లెయిన్గా కూడా తినొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.